ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్య సాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, దేవి భవానీ మా సత్య సాయి భవానీ మా దయాకరో సాయి మా కృపాకరో సాయి మా జయమా జయమా జయ దేవి భవానీ మా జయ పత్తి నివాసిని మా జయ సాయి భవానీ మా. ఈ భజన పాటకు భావం తెలుసుకుందాం. సాయి భవానీ నీకు జయము జయము. ఓ తల్లి సాయి మాత, దయతో నీ కృపను మాపై ప్రసాదించు. మానవాళిని రక్షించి ఉద్ధరించటానికి వచ్చిన పత్తి నివాసి సాయి మాత జయము జయము. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
జయ మా జయ మా జయ దేవి భవానీ మా జయ సాయి భవానీ మా జయ సాయి భవానీ మా దేవి భవానీ మా జయ సాయి భవానీ మా.
దేవి భవానీ మా జయ సాయి భవానీ మా.
దయా కరో సాయి మా, కృపా కరో సాయి మా.
దయా కరో సాయి మా, కృపా కరో సాయి మా.
జయ మా జయ మా జయ దేవి భవానీ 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 మా.
జయ పతి నివాసి మా జయ సాయి భవానీ మా.
జయ పతి నివాసిని మా జయ సాయి భవానీ మా.
దేవి భవానీ మా జయ సాయి భవానీ మా.
దేవి భవానీ మా జయ సాయి భవానీ మా.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.